మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. నేడు మోషే సుఖోపవాస ధ్యానములు నలభై రోజులలో రెండవ రోజులోనికి అడుగుపెట్టించిన ఆదియందు ఉన్న దేవునికి స్తోత్రములు. ఈ ధ్యానములలో పాల్గొనేవారు నిర్గమకాండము రెండవ అధ్యాయమును పూర్తిగా పాఠమును చదవగలరు. ప్రతిరోజు నిర్గమకాండములోని వాక్యములను నేటి దిన దేవుని వాక్య వాగ్దానములుగా విందాము, ధ్యానిద్దాము, ప్రార్థిద్దాము, దైవ దీవెనలు పొందుదాము. రెండు వేల ఇరవై ఐదు జూలై రెండవ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము నిర్గమకాండము రెండవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనములు. కాగా దేవుడు వారి మూలుగును విని చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యెహోవా దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు చేసిన నిబంధనను ఇశ్రాయేలు ప్రజల పట్ల జ్ఞాపకం చేసుకుని నాలుగు వందల ఏళ్ల ఫరో బానిసత్వము నుండి విడుదల దయచేయుటకు, విమోచించుటకు వారి మూలుగులను వినెను. వారు చేయుచున్న వెట్టి పనులను బట్టి వారిలో పరివర్తన సంపూర్ణమైనదని మార్పును ఆయన గైకొనెను. అన్ని వందల ఏండ్ల వారి బానిసత్వమును గమనించిన ఆయన ఎందరో వారి తరములలో గతించినను మోషే పుట్టుకతో వారిని విమోచించుటకు దేవుడు సంకల్పం చేసెను, దానిని నెరవేర్చెను. ఇశ్రాయేలీలను తాను ఎన్నుకున్న జనాంగముగా వారిని ఎంతగానో దేవుడు ప్రేమించెను, సంరక్షించెను, బలపరిచెను, నడిపించెను, స్థిరపరిచెను. వారిని తన ప్రణాళిక చొప్పున తోడై ఉండెను. అలాగే నేడు మనకును తోడై ఉండి ఇశ్రాయేలీలకు ఇచ్చిన ఆశీర్వాదములను, వరములను, వాగ్దానములను నెరవేర్చువాడై ఉన్నాడు. మనము పడుచున్న కష్టములను, నిట్టూర్పులను, మూలుగులను, అంగలార్పులను విని సైతాను బంధకాలలో నుండి విడిపించి, మనము పడుచున్న శ్రమల నుండి విమోచించి, రక్షించి, కాపుదల ఇచ్చి, అన్నింటా విజయం దయచేసి సాక్షులుగా నిలుపువాడై ఉన్నాడు త్రియేక దేవుడు. కావున మన చింత యావత్తు ఆయనపై వేసి మోషే సుఖోపవాస ధ్యానములలో కొనసాగుతూ మన ఆత్మీయ జనకుడు దేవదాసయ్య గారికి యేసుప్రభు ఇచ్చిన వరములను, వాగ్దానములను మనమును పొందగల స్థితిని, అనుభవించగల శక్తిని త్రియేక దేవుడు మనపై ప్రసరింపచేసి దైవజనుని బిడ్డలముగా నూరంతలు ఆశీర్వాదములు పొందగల దైవశక్తిని మనెల్లరకు అనుగ్రహించును గాక.
ఆమెన్. ప్రార్థన. సైన్యములకు అధిపతి అయిన మా తండ్రి, నీ ఎన్నిక జనులను నీవు ఎలాగూ ప్రేమించినావో, ఎలాగూ సంరక్షించినావో, ఎలాగూ బలపరిచినావో, ఎలాగూ నడిపించినావో, ఎలాగూ స్థిరపరిచినావో, అలాగే మమ్ములను కూడా మహిమ మేఘం ఎక్కు పర్యంతము విడువక సిద్ధపరచుచుండుము. నేటి దిన నీ వర్తమానము మాకు దయచేసినందుకు యేసునామమున వందించుచున్నాము. మోషేతో ముఖాముఖిగా మాట్లాడిన తండ్రి, ఇప్పుడును నీ రాకడ వరకు మాతో మాట్లాడుము. నిర్గమకాండం యొక్క సారాంశము విమోచన. శత్రువులను వెళ్ళగొట్టే దూతలను వారికి తోడుగా ఉంచినావు. మాకును నీ దూతలను తోడుగా ఉంచుము. వారి విమోచన నీ బలిపీఠంపై అర్పించిన రక్తము వల్ల జరిగినది, సాధ్యపడినది. అలాగే నీ ప్రియకుమారుడు మా ప్రభువును అయిన యేసుక్రీస్తు ద్వారా మా పాపదాసత్వంలో నుండి మమ్మల్ని రక్షించుటకు విమోచకుడుగా వచ్చి కొండ మీద కూర్చొని ప్రసంగించి తానే గొప్ప దేవాలయమై ఉండి దానిని పడగొట్టి మూడు దినములలో కట్టుదును చెప్పి శిలువ మరణమును జయించి పునరుద్ధానుడై మా కొరకు తన రక్తము ఇచ్చి విడిపించి నీ బిడ్డలుగా జీవించగల ఆత్మీయ స్థితిలో ఉంచడానికి మోషే సుఖోపవాస ధ్యానములలో త్రియేక దేవుడు మనపై తన మేఘము ఆవరింపచేయును. నీవు ఇచ్చిన ఈ వాక్య వాగ్దానమునకు ఆనంద సంతోషములు చెల్లించుచున్నాము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుతున్నారని నమ్ముచున్నాము. నీ ప్రియమైన కుమారులు, కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది. యాసారపు రాధా సత్యం గారి, గంగాభవాని గారి, సాయి కిరణ్ గారిని, ఎల్ శైలజ గారిని, జయ అద్భుత గారిని, నానిబాబు గారిని, అనిత గారిని, చుక్క శిరీష గారిని, రాధా గారిని, రాజీ యాదవ్ గారిని, నూతక్కి రత్నకుమారి గారిని, అరవ శరత్ బాబు గారిని, అరికెటు వీణా గారిని, ఘంటసాల నయోమి గారిని, నూకతట్టు కుమారి గారిని, ముద్దని లావణ్య గారిని, ప్రవీణ్ ముల్లంగి గారిని, మనోహరం గారిని, చిలక రామకృష్ణ గారిని, మాల సుజాత గారిని, ఆదిమూలపు ఝాన్సీ గారిని, గణేష్ చిన్ని గారిని, కేకేఎస్ గారిని, బంగారం పద్మిని గారిని, మౌనాకర్ గారిని, సందీప్ సుహాస్ గారిని, కృష్ణవేణి గారిని, షడ్రక్ గారిని, వెంకట వీర్రాఘవులు గారిని, ఎస్ రామకృష్ణ గారిని, పి సుజాత గారిని, కొమ్మబత్తుల యోసేపు గారిని, నాగమణి గారిని, ఆదర్శ గణేష్ గారిని, శ్రీదేవి గారిని, అనిల్ గారిని, పీతల గొంతెమ్మ గారిని, గంటా వెంకన్న బాబు గారిని, కత్తి జయరాజు గారిని, కాటూరి జయ గారిని, ఇంకా ఎన్నో వందల మంది నీ ప్రియ బిడ్డలు వినుచున్నారు. వారిపై నీ కృపా మేఘము ఆవరింపచేయము. డిఎస్సి రాసి నీ వైపు చూస్తున్నారో ఆ ప్రతి బిడ్డను నీవు చూచుచున్నావు గనుక వారు పడ్డ కష్టమునకు ఫలితం అందించి ప్రభుత్వ ఉద్యోగములను ఇచ్చి విజయం దయచేయము. ఏ అంశం మరచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ ఈ రోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించుమని నీ రెక్కల చాటును మరుగుపరిచి తన మేఘము ఆవరింప చేయును గాక. ఆమెన్. దీవెన. అలాగున ఈ నలభై దినములు ధ్యానాంతమున మనమును దేవాలయమైన గొర్రెపిల్ల వలె నూతన యెరూషలేము మాదిరిగా తయారగుదుము గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెదికెదనయ్యా. నా ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెదికెదనయ్యా. నా పాప క్రియలన్నీయు నే విడిచిపెట్టెదనయ్యా. నా దోషమును మన్నించి నన్ను పరిశుద్ధునిగా మార్చయ్యా. నా అహము పోవాలయ్యా, నాకు దీనత్వము ఇవ్వయ్యా. యేసయ్యా, నా స్వయము చావాలయ్యా, నీవు నాలో చాలయ్యా. నా ఉపవాస ప్రార్థనలు నీతో సహవాసం చేసేదనయ్యా. మోషే ఉపవాసముండి ప్రార్థించినప్పుడు నీ ధర్మశాస్త్రమును అందించినావు. మోషే ఉపవాసముండి ప్రార్థించినప్పుడు నీ ధర్మశాస్త్రమును అందించినావు. నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా, నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా, నా ఎడల నీ చిత్తము తెలియజేయుము, తెలియజేయుము. నా ఉపవాస ప్రార్థనలు నీతో సహవాసం చేసేదనయ్యా.